అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మొన్న నేను ఒక వీడియో పెట్టాను, విశ్వేశ్వరగిరి క్షేత్రం. అక్కడే కళ్యాణ కామేశ్వరి అమ్మవారి గుడి చూసామని చెప్పావు కదండి. ఆ గుడి గురించి ఇవాళ మీకు వీడియో నేను షేర్ చేస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. శ్రీ కళ్యాణ కామేశ్వరి నవశక్తి ఆలయం అండి. ఇది ఘట్కేసర్ మండలం అండి, ఎన్ఎఫ్సి నగర్లో ఉందండి. చాలా బాగుంటుంది. ఈ గుడిలో అమ్మవారు కామేశ్వరి అమ్మవారితో పాటు చండీ, శీతల, అన్నపూర్ణ, దుర్గా, సరస్వతి, పార్వతి, లక్ష్మి, బాల ఈ అమ్మవార్లతో పాటు మహాలింగేశ్వరుడు, గణపతి దేవుడు కూడా కొలువై ఉన్నారండి. చాలా బాగుంటుంది గుడి. అయితే మేము వెళ్ళేసరికల్లా గుడి ఎందుకో మూసేశారండి. అక్కడ ఫోన్ నెంబర్ ఉంటే పంతులు గారి ఫోన్ నెంబర్కి కూడా మేము ఫోన్ చేసాము, అయినా వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. కారణం ఏమిటో మాకు అర్థం కాలేదు. కామేశ్వరి అమ్మవారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ శీతల అమ్మవారు గురించి చాలా ప్రసిద్ధి అండి. కళ్యాణ కామేశ్వరి అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారండి. గుడి మటుకు చాలా ప్రశాంతంగా ఎంతో అందంగా తీర్చిదిద్దారండి.
ఆ పైన తీస్తే.
చాలా బాగుంది. ఇదండి అమ్మవారి దేవాలయం. మేము అలాగే ఫోటోలు తీసాము.
భైరవాలయం.
అరుణతిలక శ్రీ రామ ఆనంద కళ్యాణ శుభమండపం అండి ఇది.
దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్ర బిందు శేఖరం కృపాకరం.
దీని భైరవ భైరవ అంటే ఆయనే కానీ ఆయన వాహనం.
ఆయన వాహనం.
అంకుల్ చెప్పినా కానీ అర్థమైంది.
చాలా బాగుంది గుడి మటుకు.
కావ్యకంఠ మహాముని గణపతి ఆయన, అరుణాచలేశ్వరుడు ఆయన. రమణ మహర్షి.
ఈ గుడి ఆవరణలోనే కాలభైరవ దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, నవగ్రహాలు అన్నీ కొలువై ఉన్నాయండి. గుడి మటుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇది నవగ్రహాలండి.
పంతులు గారు లేకపోవటమే మాకు కొంచెం బాధ అనిపించింది. మరి ఎందుకు ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదో మాకు అర్థం కాలేదు. ఊళ్ళో లేరని అనుకున్నాం. విగ్రహాలన్నీ చాలా కళగా ఉన్నాయండి. మేమంతా ప్రదక్షిణ చేసామండి నవగ్రహాలకి.
అధిష్టాన దేవత ఆయన వీళ్ళందరికీ.
విశాలాక్షి గారు అన్నీ వివరిస్తున్నారు.
స్వరూపమధ్యాయ మధ్యాహ్న మహేశ్వరూపాయ జయ సదా విష్ణు త్రిమూర్తి దివాకర ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఈశ్వర శనీశ్వరుని దగ్గర ఈశ్వరుని కూడా పెట్టినారు.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
తర్వాత నేను కూడా ప్రదక్షిణ చేశానండి. గ్రహాలన్నీ మనకు అనుకూలంగా ఉండాలని మనసా వాచ నమస్కరించుకున్నానండి. ప్రతి ఒక్కళ్ళకి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండాలని కోరుకున్నాను. తర్వాత పైన మేడ మీద మెట్లు పైనండి శివుడి పెద్ద విగ్రహం అండి. అది కూడా మూసేశారు. ఇది మండపం అండి, కళ్యాణ శుభ మండపం.
లేరా? ఓకే, ఎవరో ఆనక్కర్లేదు పంతులు గారి ప్రయత్నం.
అరుణతిలక శ్రీ రామ ఆనంద కళ్యాణ శుభ మండపం అండి.
మనం అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం.
ఫోటోలు అలాగే తీసామండి. ఇక్కడ శీతల అమ్మవారి గురించి విశాల్ గారు చాలా బాగా వివరించారండి ఆవిడ విశిష్టత గురించి.
ఛందః బీజం శక్తి
అనారోగ్యం గనక ఉంటే ఆ అమ్మవారిని దర్శించుకుని అభిషేకం చేసుకుంటే మంగళవారం పూట అనారోగ్యం మన నుంచి దూరం అవుతుందని చెప్పారు.
సర్వరోగభయావహ యమాసాధ్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. శీతలే శీతలే చేతి శీతలే తనుజాన్ రోగాన్ రుణాం హరసి దుస్యతాన్.
తలుపు తీసి ఉంటే కనుక చక్కగా ఇంకా బాగా క్లియర్గా కనబడేదండి అమ్మవారు.
విస్ఫోటక విదీర్ణానాం త్వమేకా అమృతవర్షిణి.
కానీ చూడాల్సిన దేవాలయం అండి.
గళగండకరారోగ అష్టకం శీతలాదేవ్యా యో నరః పఠేత్ సదా శ్రద్ధా భక్తి సమన్వితై ఉపసర్గ వినాశాయ పరం స్వస్త్యయనం మహత్.
మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఇది పంతులు గారి ఫోన్ నెంబర్ అండి.
శీతలే త్వం జగన్మాత శీతలే త్వం జగత్.
శీతల అమ్మవారి గురించి విశాల్ గారు వివరిస్తున్నారు.
ఎవరికైనా అనారోగ్యం పీడిస్తూ ఉంటే, చాలా దీర్ఘరోగాలతోటి బాధపడుతూ ఉన్న శీతలాదేవి యొక్క విగ్రహం లేకపోయినా పసుపు గౌరమ్మనైనా చేసుకుని ఆ శీతలాష్టకం చదువుకుంటూ పసుపు నీళ్లతోటి కనుక అభిషేకం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క అనారోగ్యాలన్నీ ఆ శీతలా భవానీదేవి నెత్తి మీద చాట, చేతిలో చీపురు, ఒక చేతిలో కలశం, ఆ కలశం నిండా నీళ్లు పోసుకుని పెట్టుకుని ఉంటుంది. ఆవిడ పని ఏమిటయ్యా అంటే ఆ నీళ్లు పోసి ఆ చీపురుతో తుడిచి మన రోగాన్ని ఆ చేటలోకి ఎత్తి పారవేస్తుంది. అలా అనారోగ్యం నుంచి, గ్రహ బాధల నుంచి తొలగి అందరూ క్షేమంగా ఉంటారు. అది శీతలా భవానీదేవి యొక్క విశిష్టత. ఇక్కడ ఉంది. తర్వాత కాశీలో ఉంది శీతలా భవానీ అమ్మవారు. అక్కడ విశేషంగా మంగళవారం మంగళవారం చేస్తూ ఉంటారు. మంగళవారం రాహుకాలం టైంలో పూజ చేస్తారు. పొద్దున్నే కూడా అభిషేకాలు చేసినప్పుడు అమ్మవారికి శీతలాదేవికి అభిషేకం చేస్తూ ఉంటారు. సర్వే జనా సుఖినో.
విన్నారు కదండి, ఎంత చక్కగా వివరించారు. జీవితంలో ఒకసారైనా ఈ అమ్మవారిని దర్శించుకోవాలండి. శీతల అమ్మవారిని, నాగేంద్ర స్వామి, ఆంజనేయ స్వామి అండి. Thank you for watching my video. Please share, subscribe and like. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ ఈ రెండు వీడియోలు మీకు నచ్చాయని అనుకుంటాను. ఎప్పుడైనా సరే తప్పకుండా లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి దేవాలయాలు దర్శించుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.